Hi friends, welcome to Sithara YouTube channel. PM కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల అకౌంట్లో పడాలంటే ఈ పని తప్పనిసరిగా చేయవలసిందే అని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. లేకపోతే భారీ నష్టం అనేది కూడా తప్పదంటూ రైతులకు ఈ యొక్క మెసేజ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతుల అకౌంట్లో పీఎం కిసాన్ డబ్బులు వేయడానికి 20 ఇన్స్టాల్మెంట్ అనేది కూడా సిద్ధం చేస్తుంది. అందుకోసమే ఈ యొక్క పని అనేది కూడా కంపల్సరీ చేయాలని, ఈ పని తప్పనిసరిగా చేయకపోతే రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ కావని కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. లేకపోతే ఖచ్చితంగా నష్టం అనేది కూడా జరుగుతుందని మరొకసారి విజ్ఞప్తి చేసింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ డబ్బులు వేయడానికి 20 ఇన్స్టాల్మెంట్ అనేది కూడా సిద్ధం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే కొన్ని నిబంధనలు తప్పనిసరిగా పాటించవలసి ఉంటుందని, ఆ నిబంధనలు అనేది కూడా పాటించకపోతే అకౌంట్లో డబ్బులు పడవని కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా పాటించవలసిన నిబంధనలు ఏంటో ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. తద్వారా చివరి నిమిషంలో డబ్బులు పడడం లేదని కంగారు పడకుండా ముందు జాగ్రత్త తీసుకోవాలనేది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి నేను చెప్పిన విధంగా చేస్తే విడుదల చేసిన ఆ రోజే మీ యొక్క ఖాతాలలో వెంటనే కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులను ఆదుకునేందుకు, వారికి నేరుగా ఆర్థిక సహాయం అందించేందుకు పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకాన్ని అనేది కూడా అందుబాటులోకి తెచ్చింది.
ఎలాంటి మధ్య దళారీ వ్యవస్థ లేకుండానే నేరుగా రైతుల ఖాతాలలో తిరిగి చెల్లించే అవసరం లేకుండా ఆర్థిక సహాయం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. డైరెక్టు బీటీపీ ద్వారా బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా యావత్ ప్రపంచంలోనే అమలు జరుగుతున్నటువంటి అతిపెద్ద ఆర్థిక సహాయ కార్యక్రమం చెప్పవచ్చు. ఈ పీఎం కిసాన్ అనేది కూడా యావత్ భారతదేశంలో అతిపెద్ద బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ పథకాన్ని అనేది కూడా డైరెక్ట్గా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల కోసం ఉద్దేశించినటువంటి ఈ స్కీమ్ అనేది కూడా రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రతి రైతు కూడా సద్వినియోగం చేసుకోవాలని, కాకపోతే దీనికి సంబంధించి కూడా కొన్ని షరతులు అనేది కూడా విడుదల చేస్తూ ఈ పని అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం రైతులకు పదే పదే సూచిస్తుంది. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల కోసం ఉద్దేశించినటువంటి ఈ స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు 19 దఫాలుగా డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. ఇప్పుడు 20వ దఫా డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఆర్థికంగా రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం దీనిని అప్పు సబ్సిడీ రూపంలో కాకుండా నేరుగా రైతులకు అందించే ఆర్థిక సహాయంగా లభిస్తుంది. రైతుల ఆర్థిక పరిస్థితిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అనేది కూడా ప్రారంభించింది. 19వ ఇన్స్టాల్మెంట్ అనేది కూడా 2025 ఫిబ్రవరి 24వ తేదీన బీహార్లోని బాగ్లాపూర్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో రైతులకు డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. మొత్తం 22,000 కోట్ల రూపాయలను 9.8 కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాలలో డబ్బులు అనేది కూడా నేరుగా జమ అయింది. ఇప్పుడు 20వ దఫా డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధం అనేది కూడా అవుతుంది. అదేవిధంగా తప్పకుండా మీకు వస్తున్నటువంటి వార్తల ప్రకారం 20వ దఫా డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా కొన్ని నిబంధనలు అనేది కూడా పాటించవలసి ఉంటుందని, అవి ఏంటో కూడా మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా అలా పాటిస్తేనే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులైతే నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో జమ అయ్యే అవకాశం ఉంటుందని రైతులకు కేంద్ర ప్రభుత్వం పదే పదే వెల్లడిస్తూ వస్తుంది.
దయచేసి నిర్లక్ష్యం చేయకండి. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. పీఎం కిసాన్ 2025 సంవత్సరం మే నెలలో కానీ జూన్ నెలలో కానీ 20వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు రైతుల యొక్క అకౌంట్లలో వేసే అవకాశం ఉంటుంది. అయితే దీనికన్నా ముందు ఈకేవైసీ పూర్తి చేయడం అనేది తప్పనిసరి అని నిపుణులు అయితే పేర్కొంటున్నారు. ఓటీపీ ఆధారంగా చేసే ఈకేవైసీ చేయకపోతే మీ అకౌంట్లో డబ్బులు అనేది కూడా పడవని, కనుక మీ సమీపంలో ఉండే సిఎస్సి సెంటర్ను సంప్రదించి ఈకేవైసీ చేయించుకుంటే మంచిది. అదనపు సమాచారం కోసం ఈ ప్రభుత్వ వెబ్సైట్ను తెలుసుకోండని కేంద్ర ప్రభుత్వం రైతులకు విజ్ఞప్తి చేసింది. అదేవిధంగా మీ ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాలో లింక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. లేకపోతే మీ ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాలతో లింక్ అనేది కూడా చేయించుకోవాలి. ముఖ్యంగా మరొక విషయం ఏమంటే భూమి రికార్డులు పేరిట ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారులను కలిసి భూ రికార్డులు అనేది కూడా పరిశీలించుకోవాలని కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచిస్తుంది. ముఖ్యంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు 12 అంకెల ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ అయి ఉందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. భూమి రికార్డులు మీ పేరిట ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ ఏమైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే గ్రామ రెవెన్యూ అధికారిని అనేది కూడా మీరు కలిశారంటే మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు అయ్యాయో లేదో వెంటనే కూడా తెలియజేస్తారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మీకు ఆన్లైన్ వెబ్సైట్లో అంటే ప్రభుత్వ వెబ్సైట్లో కూడా pmkisan.co.in వెబ్సైట్లో కూడా వివరాలు అనేది కూడా ఉంటాయి. అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు మీ యొక్క స్థితి అనేది కూడా. ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా పూర్తి చేసిన వారికి మాత్రమే 20వ విడత ఇన్స్టాల్మెంట్ డబ్బులు మే చివరి వారంలో కానీ జూన్ మొదటి వారంలో కానీ రైతుల ఖాతాలలో 2000 రూపాయలైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. కాకపోతే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అనేది కూడా చేస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఈ పథకం కింద డబ్బులు అనేది కూడా జమ కావని, వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని రైతులకు కేంద్ర ప్రభుత్వం సూచించింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. కేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని మరొకసారి స్పష్టం చేసింది. కాకపోతే దీనికి సంబంధించి టైం లిమిట్ అనేది కూడా ఉండదు. కాకపోతే ఈకేవైసీకి మాత్రం ఖచ్చితంగా లిమిట్ అనేది కూడా ఉంటుంది. ఈ నెల 25వ తారీఖు లోపు ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వారు ఎవరన్నా ఉన్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. నిర్లక్ష్యం చేస్తున్న వారికి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావు. ఆన్లైన్లో వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. పీఎం కిసాన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక పథకాలు అనేది కూడా విడుదలవుతున్నాయి. ఇక సబ్సిడీ రుణాలు కావచ్చు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయలు కావచ్చు, అలాగే మరికొన్ని సరికొత్త పథకాలు అనేది కూడా రేషన్ కార్డు ఆధారంగానే రైతులకు డబ్బులు అనేది కూడా పంపిణీ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు చెప్పినటువంటి విధంగా ప్రతి రైతు కూడా చేయించుకున్నట్లయితే వారందరికీ కూడా తగిన పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకండి, వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఖాతాలందరికీ కూడా మీ యొక్క ఖాతాల్లో 2000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రేపు నెలలో కానీ జూన్ నెలలో కానీ రైతులకు నిధులైతే విడుదల చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం తెలిపింది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని పదే పదే అయితే చెప్పడం జరిగింది. ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. బ్యాంకు వివరాలు అనేది కూడా బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. అలాగే భూమి వివరాలు ఆన్లైన్లో నమోదయ్యాయో లేదో కూడా ఒకసారి తనిఖీ చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మీ సపోర్ట్ అనేది కూడా నాకు కావాలి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.